మీరు చూసారు కదా, మెన్స్ వేర్లో అయితే ఉన్నాను. సో కొత్త ఆర్టికల్స్ అనేది చాలా మంచిగా వచ్చాయి. చిరు వేసుకున్నది జోధ్పూర్ స్టైల్ అనమాట. త్రీ పీసెస్ సెట్ కోట్ వస్తుంది ఇలాగా, మొత్తం అంతా కూడా వర్క్ చాలా అంటే చాలా బాగుంది చూడండి. అసలు ఎంత బాగుంది చిరు అసలు వర్క్ అనేది, బటన్స్ కానివ్వండి చాలా పిచ్చ స్టైల్గా ఉంది అసలు. సో ఓపెన్ జాకెట్ మోడల్ వస్తుంది. సో మనకు బాటమ్ వచ్చేటప్పటికి మనకు సేమ్ సెల్ఫ్ కలర్లోనే వస్తుంది జోధ్పూరి స్టైల్. నవీన్ గారి సింగిల్ పీస్ అండి, ఇట్లా కోట్ మోడల్ లైక్ మనకు బ్లేజర్ స్టైల్లో అలా వేసుకోవచ్చు అనమాట. సింగిల్ కోట్ లోపల వచ్చేసి మనకి ఎథనిక్ ఏదైనా షర్ట్ వేసుకున్నా, ప్లెయిన్ షర్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. సో బ్యాక్ సైడ్ కూడా నవీన్ గారు చూడండి ఎంత బాగుంది బ్యాక్ సైడ్ కానివ్వండి, ఎంత బాగుంది చూడండి. హెవీ వర్క్ అండి ఇది, చాలా బాగుంది. దట్టు కూడా ఒక మంచి బ్రాండ్లో తీసుకొచ్చాం అనమాట ఇవన్నీ కూడా. సో కొంచెం ఇట్లా క్లాసీగా ఉండాలి, రిచ్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి బాగా నచ్చుతాయి. సూట్స్లో కొత్త ఆర్టికల్స్ చాలానే వచ్చాయండి సేమ్ బ్రాండ్ పైన. ఒకసారి చూడండి, త్రీ పీసెస్ సెట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి ప్రైస్ చూసుకుంటే ఎయిట్ వన్ నైన్ జీరో వస్తుంది. సో ఇది చూడండి టూ పీసెస్ వెరైటీ అండి. ఇట్లా కోట్ వస్తుంది, లోపల వచ్చేసి ప్యాంట్ ఉంటుంది అనమాట. మొత్తం అంతా హ్యాండ్ ప్రింట్ వర్క్ అయితే వస్తుంది. సిక్స్ థౌసండ్ వన్ నైన్టీ రూపీస్లో ఉంది. సో నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా two pieces set eleven thousand seven ninety. ఎందుకంటే హెవీ వర్క్ ఉంది కోట్ పైన అంతా కూడా. లోపల ఏదైనా ఫార్మల్ షర్ట్ వేసుకుంటే సరిపోతుందండి మనకు. ఇది కూడా టూ పీసెస్ సెట్ అండి. సో డిఫరెంట్గా ఉంది డిజైనర్ వేర్, మొత్తం కర్దానా వర్క్తో సిక్స్ టూ నైన్ జీరోతో వస్తుంది. కోటు ప్యాంటు ఇలా వస్తాయన్నమాట. సైజెస్ ఎలా ఉన్నాయి బ్రదర్ మన దగ్గర? థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ సైజ్ వరకు అయితే ఉన్నాయి. టూ పీసెస్లో కొత్త మోడల్స్. పెళ్లి కొడుకు రిసెప్షన్స్కి మంచి సూట్ కావాలన్నట్లయితే అతి తక్కువ బడ్జెట్లో అది కూడా బ్రాండ్లో తీసుకొచ్చేసామండి. చిరు వేసారు చూడండి ఒకసారి అయితే. సో లోపల షర్ట్ వస్తుంది విత్ టై, వెస్ట్ కోట్ ఉంటుంది, పైన వచ్చేసి బ్లేజర్. బ్లేజర్ పైన అంతా కూడా మంచి వర్క్ అయితే ఉంటుంది అనమాట. ఎథనిక్ స్టైల్గా ఇచ్చారు. ఇందులో మన దగ్గర యాక్చువల్లీ చూడండి ఇలా ఉంటుంది పీస్ వచ్చేసి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా స్టైల్గా వర్క్ అయితే ఇచ్చాడనమాట. ప్యాంట్ కూడా ఉంటుంది, స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాలి. ఫైవ్ పీసెస్ సెట్ అనేది వచ్చేటప్పటికి ఇవైతే మనకు ఎలా అంటే ten thousand, eleven thousand, twelve thousand ఇట్లా ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తున్నాం చూడండి. కొత్త ఆర్టికల్స్ మాత్రం యాడ్ అయిన చూపిస్తున్నాం అంతేనండి. ఇంకా స్టోర్లో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయండి. పెళ్లి కొడుకు షాపింగ్ అనగానే బేసిక్గా ఏంటంటే కొత్త కొత్త వెరైటీస్ కోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటాం. అలా కాకుండా మన మగవాళ్ళు ఎప్పటికప్పుడు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది యాడ్ అవుతూనే ఉంటుంది. అండ్ ఇవి చూడండి సింగిల్ ఎథనిక్ జాకెట్స్ అనమాట. త్రీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, చాలా బాగున్నాయి. థర్టీ ఎయిట్ సైజ్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు అయితే ఉన్నాయి. త్రీ థౌసండ్ ఆన్వర్డ్స్ అనేది స్టార్ట్ అవుతుంది మన దగ్గర. అండ్ ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్స్ కూడా మనకు వర్క్ అనేది ఉంటుంది అనమాట. చాలా బాగా వచ్చాయి చూడండి. అసలు సింగిల్ జాకెట్ అండి ఇది. మన షర్ట్ పైకి అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. వెస్ట్ కోట్ స్టైల్లో ఉంటుంది. ఇది కూడా మనకి ఇతిహాస్ బ్రాండ్లోనే వస్తుంది. సో ఇతిహాస్ బ్రాండ్ అంటే మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. చాలా మంచిగా ఉంటాయండి. షేర్వానీస్లో కూడా ఓపెన్ జాకెట్ మోడల్స్ అయితే వచ్చాయండి. కొంతమంది బేజ్ కలర్, క్రీమ్ కలర్స్లో కావాలి అడుగుతున్నారు క్లాసీగా ఉండడం కోసం. అలాంటి వాళ్ళ కోసం తెప్పించామన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లా open jacket model full on work తో వస్తాయన్నమాట. సూపర్గా ఉన్నాయి చూడండి. ఇలాంటి వెరైటీస్ ఒకటి కాదు రెండు కాదండి, చాలానే ఉన్నాయండి. వర్క్ కావాలన్నా ఇట్లా ఫ్లోరల్స్ కావాలన్నా కూడా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. కొన్ని కొత్తగా అప్డేట్ అయిన స్టాక్ మాత్రం చూపించాం. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటుందండి. సో mavuva fashion mall మన కమలానగర్లో వస్తుంది, సోనీ జోన్ పక్కన అయితే ఉంటుంది. పెళ్లి షాపింగ్ అనగానే డైలీ కలెక్షన్ దగ్గర నుంచి ఎథనిక్ షర్ట్ వరకు, ఇట్లా పార్టీ వేర్ వరకు అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అండ్ మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి కొన్ని బ్రాండ్స్ పైన అయితే.